హలో అండి, hi, welcome back my channel Vijay Siri Terrace Garden. ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. వచ్చేసి ఒక compost process video అండి. ఎప్పుడు మనం బిన్స్లో లేదా గ్రో బ్యాగ్స్లో కానివ్వండి, లేదా రైస్ బ్యాగ్లో అలా చేసుకుంటూ ఉంటాం కదా. ఇవాళ కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తున్నాను. ఒక వీడియో చూశాను, చాలా బాగా నచ్చింది. ఇలాంటి కవర్స్లో compost process అంతా రెడీ చేసి పెట్టుకొని బిన్స్లో పెట్టుకుంటూ వెళ్ళాలి మొక్క దగ్గర అని చెప్పేసి. అలాగే మట్టి use చేయకుండా compost process అయితే చూపిస్తానండి. నేను కూడా ఇది ట్రై చేశాను, చాలా బాగా వర్కౌట్ అయింది. ఈసారి ఎక్కువ మొత్తంతో చేసుకుంటూ ఉన్నాను. మరి ఎలా చేసుకోవాలి ఏంటో ఒకసారి చూసేద్దామా? ఒకసారి ఇలా చూడండి, వచ్చేసి గ్రీన్స్, మన గార్డెన్ నుంచి వచ్చిన ప్రూనింగ్ చేసిన కొమ్మలు కానివ్వండి, ఆకులు దుసి వేస్తూ ఉంటాం, ఒక్కొక్కసారి కలుపు మొక్కలు తీసేస్తూ ఉంటాం కదా, అలాంటివి. అలాగే బనానా పీల్స్, ఇంట్లో మనం ఫ్రూట్ పీల్స్ కానీ కాయగూర తొక్కలు కానీ ఇలా అన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నానండి. టీ పౌడరు, మనం టీ చేసుకుంటూ ఉంటాం కదా, ఇవన్నీ గ్రీన్ కింద అంటే గ్రీన్స్ కింద మనకు చెప్పుకోవచ్చు అనమాట. కిచెన్ వేస్టేజ్ కానివ్వండి, ఇలా ఆకులు ఇలాంటివి. మరి బ్రౌన్స్ కూడా use చేయాలి కదా compost ప్రాసెస్లోకి. ఎండుటాకులు లేనప్పుడు ఇలా కార్డ్బోర్డ్స్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇవి బ్రౌన్స్ కింద మనం use చేసుకోవచ్చు. అలాగే ఎండు కొమ్మలు ఉన్న ఎండు ఆకులు ఉన్నా కూడా use చేసుకోవచ్చు. ఇవాళ అయితే నేను కొన్ని ఎండుటాకులు ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. దాంతోపాటు ఈ అట్ట ముక్కలు అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇది వచ్చేసి కిచెన్ వేస్టేజ్ అంతా బియ్యం కడిగిన వాటర్లో నానబెట్టేసి టీ పౌడర్, కొంచెం బెల్లం, peels, vegetables peels, fruit peels ఇలాంటివన్నీ తయారు చేసుకొని లిక్విడ్ మొక్కలకి ఇచ్చానండి. దాని నుంచి వచ్చిన ఇది అంత వేస్టేజ్ అనమాట. ఇది కూడా కంపోస్ట్లోకి ఉపయోగపడుతుంది కదా అని అలా పెట్టేశాను. తర్వాత పువ్వులు కూడా మనం వేసుకోవచ్చు. అంతా మొత్తం కలిపేసి చూపిస్తాను ఇప్పుడు మీకు ఏమేమి వేస్తున్నాను ఏంటన్నది. అలాగే ఇలాంటి కవర్స్లో కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలి ఏంటన్న ప్రాసెస్ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఈ ప్రాసెస్ వచ్చేసి మనం లేయర్ లేయర్ పద్ధతిలో వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు కంపోస్ట్ తయారు చేసుకునేటప్పుడు మనం బిన్స్లో ఒక లేయర్ ఎండుటాకులు, ఒక లేయర్ గ్రీన్స్, ఒక లేయరు అలాగే కొంచెం మట్టి అలా వేసుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా అన్నీ కలిపేసి కవర్స్లో ఎత్తి పెట్టేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి గార్డెన్ నుంచి వచ్చిన కొమ్మలు, ఆకులు, ప్రూనింగ్ చేసినవి ఏమన్నా ఉన్నా కూడా, కలుపు మొక్కలు ఎలా తీసేసినప్పుడు వచ్చిన గ్రీన్స్ అండి, అంటే పచ్చి ఆకులు. తర్వాత కిచెన్ వేస్టేజ్ నుంచి తీసుకున్న బనానా పీల్స్, అలాగే ఫ్రూట్ పీల్స్, ఇంకా మనకు కమల తొక్కలు అలా ఉంటూ ఉంటాయి కదా, నిమ్మకాయవి అలాంటివి. తర్వాత టమోటాలు అన్నీ ఇంకా కిచెన్ వేస్టేజ్ నుంచి ఏది వచ్చినా కూడా మనం తీసుకోవచ్చండి, ఒక అన్నం తప్పనిచ్చి. ఇది ఒక 4 డేస్ నుంచి నేను కలెక్ట్ చేసి పెట్టుకున్నది. ఆల్మోస్ట్ కొంచెం అంతా కిచెన్ వేస్టేజ్ అంతా మెత్తగా అయిపోయింది చూడండి ఒకసారి. ఇలాంటి పేపర్స్ ఏమన్నా ఉన్నా ప్లాస్టిక్ తీసేసుకోవాలి. అలాగే పాడైపోయిన ద్రాక్ష పళ్ళు అయితే చాలా ఉన్నాయండి, అవి కూడా వేసేస్తున్నాను. మనం చక్కగా ఫ్రూట్స్, ఫ్లవర్స్, అలాగే పచ్చి ఆకులు, ఎండుటాకులు, ఇలాంటి కార్డ్బోర్డ్స్ అన్నీ వేసుకోవచ్చు. మీకు ఇలా కలపడానికి ఇబ్బందిగా ఉంటే గ్లౌజులు అవి వేసుకోండి చేతికొచ్చేసి. పువ్వులు అంతా వేసేసాను కదా. ఇది వచ్చేసి ఇందాక చెప్పాను కదండి, లిక్విడ్ ఫర్టిలైజర్ చేసుకున్నప్పుడు వచ్చిన వేస్టేజ్, వడకట్టగా పిప్పి అంతా ఉంటుంది కదా, పీల్స్దంతా, అది కూడా వేసేసాను. తర్వాత కార్డ్బోర్డ్ అంటే మనకి ఇవి బ్రౌన్స్ కింద పనికొస్తాయి. ఎండుటాకులు ఇంకా వేయట్లేదండి ప్రస్తుతానికి, కొన్ని ఉన్నాయి కానీ ఇవి చాలానే ఉన్నాయి కదా, ఇవి వేసేస్తున్నాను. దాని తర్వాత ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. మట్టి లేయర్ లేయర్గా మనం కంపోస్ట్ తయారు చేసుకునేటప్పుడు యూస్ చేస్తాం కదా, కానీ ఇందులోకి చూస్తున్నారు కదా, ఒక మగ్గుకి హాఫ్ తీసుకున్నా నేను కొంచెం మట్టి. మన compost process ఇంకా స్పీడ్గా అవ్వడానికి కొంచెం మట్టి, అలాగే cow manure, aged cow manure అండి, బాగా తయారైనది. ఇలాంటి కంపోస్ట్ ప్రాసెస్లోకి ఎక్కువగా తయారయ్యకపోయినా కూడా పచ్చి పేడ కూడా use చేయొచ్చు. కాకపోతే నా దగ్గర బాగా పాతది ఉంది, వేసేస్తున్నాను. ఇవన్నీ వేయడం వల్ల మన compost process ఇంకా స్పీడ్గా అవుతుంది. 1 మంత్ కల్లా మంచి కంపోస్ట్ అయితే అవుతుందండి. ఎటువంటి బిన్స్ లేకపోయినప్పుడు చాలా చక్కగా యూస్ అవుతుంది ఈ ప్రాసెస్ వచ్చేసి. మొత్తం ఇలా మిక్స్ చేసేసానండి. కొంచెం పైకి కిందికి అంటే ఆ మట్టి, అలాగే ఈ పచ్చి ఆకులు, పువ్వులు, కిచెన్ వేస్టేజు, ఈ అట్ట ముక్కలు అన్నీ కొంచెం అలా మిక్స్ అయిపోతాయి. బ్రౌన్స్ అలాగే గ్రీన్స్ కొంచెం ఈక్వల్గానే ఉండాలండి, కొద్దిగా అటు ఇటు అయినా పర్లేదు. కానీ మరి ఆ కిచెన్ వేస్టేజ్ కానివ్వండి, ఇలా తడి చెత్త అన్నది ఎక్కువగా ఉంటే కొంచెం కంపోస్ట్ అనేది చాలా కొంచెం తేమ తేమగా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది అంతే, ఏమేమి అవ్వదు. కానీ పర్ఫెక్ట్గా ఉంటే పొడి పొడిగా కంపోస్ట్ చాలా బాగా వస్తుంది, అందుకు చెప్తున్నాను. కాబట్టి దీని ప్లేస్లో ఎండుటాకులు తీసుకుంటాం కదా మనం, ఎండుటాకులు కిచెన్ వేస్టేజ్ అయినా లేదంటే ఈ గ్రీన్స్ అయినా సరే ఈక్వల్గా ఉండేలాగా చూసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది కంపోస్ట్ మెథడ్ అన్నది కూడా. చూడండి ఒకసారి, ఇలా అన్ని కవర్స్లోకి వేసేసాను, చిన్న కవర్స్లోకి, అలాగే పెద్ద సైజు కవర్స్ మనకి ఏవి కుదిరితే అవి. ఇలా అంతా మిక్స్ చేసేసి కవర్కి ఎత్తేసుకున్నాం కదా. కొంచెం బియ్యం కడిగిన వాటర్ కానీ పుల్లటి మజ్జిగ కానీ వేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నేను వేయట్లేదు. కొంచెం తడిగా ఉండే కిచెన్ వేస్టేజ్ వచ్చేసి కొంచెం బాగానే తయారైంది కాబట్టి ఫ్రెష్ వేయలేదు కదా, ఒక 4 డేస్ అలా ఉంచినట్టు వేసాను కాబట్టి తేమ శాతం ఇప్పుడు ఉంది కాబట్టి నేను రేపు వేసుకుంటాను. 2 డేస్కి ఒకసారి ఇప్పుడు కవర్ కట్టి చూపిస్తానండి. 2 డేస్కి ఒకసారి కవర్ ఓపెన్ చేసి కొంచెం నీళ్ళు చిలకరించి మళ్ళీ కవర్ కట్టేస్తే సరిపోతుంది. ఇది ఇప్పుడు ఇవి ఎక్కడ పెట్టాలి, ఎలా ఏంటన్నది చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇవి ఇలా మూట కట్టేసి పెట్టేసుకున్నాం కదండి కవర్ వచ్చేసి. వీటికి కొంచెం హోల్స్ పెట్టుకోవాలి గాలి వెళ్ళేటట్టుగా. ఇలా కొంచెం హోల్స్ పెట్టేసుకోవాలి అన్నిటికీ కూడా. చాలా ఈజీగా కంపోస్ట్ తయారు చేసుకోవచ్చండి. మట్టి ఎక్కువగా లేనప్పుడు ఇది చాలా బాగా యూస్ అవుతుంది. ఇది తయారైన తర్వాత డైరెక్ట్ మొక్కలకు అలాగే ఇచ్చుకోవచ్చు, లేదు అంటే మొక్కల్లో కొంచెం మట్టి కలిపేసి పెట్టుకుంటూ ఉంటాం కదా మనము బెన్స్లో, అందులో ఇది ఒక పార్ట్ మట్టి, ఒక పార్ట్ ఈ కంపోస్ట్ వేసుకుంటే చాలా బలంగా వస్తాయి మొక్కలు కూడా. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. మన టెరెస్ పై కుండీలు వచ్చేసి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ టిప్ వచ్చేసి ఒకసారి ట్రై చేయండి. ఒక కవర్లో అయితే నేను తయారు చేసుకొని చూశాను, నాకు మళ్ళీ వీడియో చేయాలనిపించింది. ఇది ఇప్పుడు ఎలా మొక్కల దగ్గర పెట్టేసేయాలి ఏంటన్నది కూడా చూపిస్తాను. ఇది కంపోస్ట్ అయ్యే ప్రాసెస్లోన మన మొక్కలకు కూడా మంచి వీటి నుంచి వచ్చే లిక్విడ్ అయితే అందుతుందండి. దానివల్ల మొక్కలకి బలం అందుతుంది, కంపోస్ట్ కూడా తయారవుతుంది. ఇక్కడ ఒకటి పెట్టేస్తున్నానండి. ఇలా కొంచెం పెద్ద సైజు బిన్స్లో స్పేస్ ఖాళీగా ఉన్న ప్లేసెస్లో ఇవి పెట్టేసుకోవాలన్నమాట. మొక్కలు ఫుల్గా ఉన్న ప్లేస్లో పెట్టుకుంటే మొక్కల మీద ఈ కవర్ అన్నది పడుతుంది కదా, అందుకు చెప్తున్నాను. ఇది వచ్చేసి జామ మొక్క అండి. ఇందులో ఈ పెద్ద సైజు కవర్ అయితే పెట్టేస్తున్నాను. ఈ మొక్క కూడా బలం అవసరం కదా. ఒక సైడ్ మొక్క ఉంది చూస్తున్నారా, ఒక సైడ్ అయితే కవర్ పెట్టేస్తున్నాను నేను. మనం ఏం చేసేయాలంటే 2 డేస్కి ఒకసారి ఈ కవర్ ఓపెన్ చేసి కొంచెం బియ్యం కడిగిన వాటర్ కానివ్వండి, తర్వాత కంపోస్ట్ నుంచి వచ్చిన లిక్విడ్ కానివ్వండి, పుల్లటి మజ్జిగ, లేదు అంటే నార్మల్ వాటర్ అయినా సరే లైట్గా అలా చులకరించేసి మళ్ళీ కవర్ని ఇలా కట్టేసి పెట్టేస్తూ ఉంటే సరిపోతుంది. 1 మంత్ కల్లా మంచి కంపోస్ట్ అయితే రెడీ అవుతుందండి. ఇది మీకు నేను అప్డేట్ కూడా ఇస్తాను, కంపోస్ట్ ఎలా అయింది ఏంటన్నది కూడా. పెద్ద పాట్స్ ఉంటాయి కదండి, అందులో వచ్చేసి ఇలా చూడండి, నేను ఇక్కడ మందార మొక్క దగ్గర పెడుతున్నాను ఈ చిన్న కవర్ని. దీనికి ఆల్రెడీ హోల్స్ ఉంటాయి. ఇది కంపోస్ట్ అయ్యే ప్రాసెస్లోన దీని నుంచి వచ్చే లిక్విడ్స్కు మన మొక్కలకి చక్కగా అందుతాయండి. ఇలాంటి కవర్స్లో ఈ కొంచెం డిఫరెంట్గా కంపోస్ట్ అయితే చూపిస్తున్నాను కదా, ఇలాంటి కవర్స్ మనం డైరెక్ట్గా టెర్రస్ పై పెట్టడానికి రాదు కదా. బిన్స్లో చేసుకునేటప్పుడు కొంచెం మనం కింద ఒక చిన్న బౌల్ లాంటిది అట్లా పాట్ పెడతాము, అందులోకి లిక్విడ్ అంతా యాడ్ అవుతుంది. మళ్ళీ మనం డైల్యూట్ చేసి మొక్కలకి ఇచ్చుకుంటాం వేస్ట్ అవ్వకుండా. ఇలా పెట్టినప్పుడు ఏమవుతుందంటే మన కవర్స్ కాబట్టి ఇలా టెర్రస్ పై పెట్టడానికి బాగుండదు, అంత లిక్విడ్ అంతా టెర్రస్ పై వేస్ట్గా అయిపోతుంది, టెర్రస్ కూడా గలీజ్ అవుతుంది. అందుకు మొక్కల్లో పెట్టేస్తే ఏమవుతుందంటే ఇది కవర్లో ఉంది కదా ఎలాగో, చక్కగా మొక్కకు కూడా బలము, compost process మనకు ఈజీగా అవుతుంది. అలా పక్కకు పెట్టేసినట్లు కాకుండా ఇలా మొక్కల్లో పెట్టేసుకుంటే మనకు ప్లేస్ యూజ్ అవుతుంది, ఇలాంటి ప్రాసెస్ చేసుకున్నట్టుగా ఉంటుంది, మన మొక్కలు కూడా హెల్తీగా వస్తాయి. చూసారా, ఈ రెండు మొక్కల్లో పెట్టాను.
చూసారు కదండి compost process video వచ్చేసి. నచ్చింటే కనుక తప్పకుండా లైక్ చేయండి. అది అంతా రెడీ అవ్వగానే ఒక వీడియో అయితే చేస్తానండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆ కవర్ నుంచి వచ్చే కంపోస్ట్ అయ్యే ప్రాసెస్లో వచ్చే లిక్విడ్ వల్ల మన మొక్కలకి చాలా మంచి బలం అందుతుంది, కంపోస్ట్ కూడా తొందరగా అవుతుంది. మట్టి ఎక్కువగా use చేయకుండా, సపరేట్ బిన్స్ use చేయకుండా ఇలా కూడా చేసుకోవడం వల్ల మనకు కొంచెం బిన్స్ అలాంటివి లేనప్పుడు బాగా ఉపయోగపడుతుంది. మట్టి తక్కువగా ఉన్నప్పుడు కూడా ఈ ప్రాసెస్ ఉపయోగపడుతుంది. కార్డ్బోర్డ్స్ కానివ్వండి, ఎండుటాకులు కానివ్వండి, అలాగే కిచెన్ వేస్టేజ్ అవి ఉంటే చాలు మనకి. మట్టి కొంచెం గుప్పెడే వేసి అలా కట్టేసుకొని కవర్లో పెట్టేసుకొని ఇలా బిన్స్లో కూడా పెట్టేసుకొని యూజ్ చేసుకోవచ్చు. 1 మంత్ కల్లా కంపోస్ట్ అయితే బాగా అవుతుందండి. ఇలాంటి మెథడే మనము వాటర్ బాటిల్స్లో చేసుకునే వాళ్ళం కదా, ఇంతకుముందు నా పాత వీడియోస్లో ఉంది. వాటర్ బాటిల్స్లో పెట్టేసి ఇలా ఒక్కొక్క మొక్క దగ్గర ఒక వాటర్ బాటిల్స్ అలా పెట్టేస్తూ వెళ్ళిపోయే వాళ్ళం. అది కూడా చక్కగా వాటర్ పడుతూ నెమ్మదిగా కంపోస్ట్గా మారుతుంది. దాని తర్వాత మొక్కకు తీసుకెళ్ళి వేయడమే. కానీ ఇలా కవర్స్లో అయితే కొంచెం నేను ట్రై చేశాను, నేను అన్నది కాదులేండి, ఒక వీడియో చూసి ఇలా చేశాను, నాకు బాగా నచ్చి. మరి మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. రేపటి వీడియోలో మీ ముందుంటాను. అంతవరకు అందరికీ బాయ్.